అండి, ఈరోజు ఆంధ్ర స్టైల్ రసం ఎలాగో చెప్తాను రండి. మనం ఎంత రసం పెట్టుకోవాలనుకుంటున్నామో అంత వాటర్ తీసుకొని అందులో కారం, ఉప్పు, పసుపు, అందులో తగ్గ చింతపండు, ఒక టమాటా కాయ, ఒక ఉల్లిపాయ. ఇప్పుడు టమాటా కాయ పెద్దదనుకోండి, చింతపండు చిన్న తక్కువే తీసుకోవాలండి. అదే చిన్నదైతే చింతపండు ఎక్కువ తీసుకోవాలండి. నేను మీడియం సైజులో తీసుకున్నాను కనుక చింతపండు తక్కువగానే తీసుకున్నానండి. ఇప్పుడు టమాటా కాయ ఉంది కదండి, ఆ టమాటా కాయను కూడా అందులో పిసికేయాలండి. చింతపండు చింతపండు మాత్రం పిసకూడదండి. టమాటా కాయని బాగా పిసికేసి ఈ చింతపండు ఏదైతే ఉందో దాన్ని పిసికామంటే కనుక ఆ రసం అంతా పుల్లగా వచ్చేస్తుందండి ఖచ్చితంగా. అందుకే చింతపండు మట్టుకు అసలు మీరు పిసకద్దు. ఆ టమాటానే మనం బాగా నలిపేసి అందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న ఉల్లిపాయ ఉంది కదండి, దాన్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఆ రసంలో వేసేయాలి. ఇందులో కొంతమంది పచ్చిమిర్చి కట్ట వేస్తారా, ఈ మట్టుకు వేయకండి, ఘాటు ఎక్కువైపోతుంది. ఇందులో ఇప్పుడు ఒక కారం, కారం అయితే తగ్గించే వేసుకోండి, ఎందుకంటే తాలింపు వేసినప్పుడు మనం ఖచ్చితంగా ఎండుమిరగాయలు వేస్తాం కనుక. ఒక హాఫ్ స్పూన్ కారం, మనకి టేస్ట్కి తగ్గంత ఉప్పు. ఉప్పు అయితే ఉప్పు ఉంటే ఉప్పు వేయండి, అదే లేదా కల్లుప్పు వేయండి. కల్లుప్పే బాగుంటుంది. నాకు కల్లుప్పు అవైలబుల్లో లేదు, అందుకే సాల్ట్ వేసుకుంటున్నాను. ఏ కర్రీకైనా సరే కల్లుప్పే బెటర్ అండి సాల్ట్ కన్నా. ఎప్పటికైనా మీకు కల్లుప్పు కానీ అవైలబుల్లో ఉంటే కనుక దేనికైనా కల్లుప్పే వాడండి. ఇప్పుడు పసుపు చిటికెడు, చిటికెడు అంటే మరీ కొంచెం కాదు, కొంచెం హాఫ్ స్పూన్ వేసుకొని దాన్ని అలా తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి హై మంటలో పెట్టి కాసేపు మరగనిద్దాం. హై మంటలోనే మరగాలండి, మళ్ళీ స్లిమ్లో కట్ట మీరు పెట్టద్దు. హై మంటలో పెట్టి కాసేపు అలా మరగనిచ్చి ఇప్పుడు చూడండి, మీకు మరిగితే ఇలా పొంగుతుంది. ఆ పొంగినాక అప్పుడు స్లిమ్లో పెట్టుకొని ఇప్పుడు రసం పౌడర్ అంటే మీకు షాపుల్లో దొరుకుతాయి అవైలబుల్గానే, ఫైవ్ ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అది. దాన్ని ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. ఆ రెండు స్పూన్లు వేసుకొని దాన్ని ఇంక కాసేపు మరగనిచ్చండి. కాసేపు అంటే ఒక ఐదు నిమిషాలు చాలు, ఎందుకంటే మళ్ళీ పౌడర్ వేసాక కలపాలి కనుక ఒక ఐదు పౌడర్ వేయగానే కలపకూడదండి. ఒక ఐదు నిమిషాలు మరగనిచ్చాక అప్పుడు గరిటె ఇచ్చి కలపాలి. ఇలా కలిపిన దాన్ని ఇంకా ఐదు నిమిషాలు మరగనిచ్చి అప్పుడు తాలింపు వేసుకోవాలండి. ఈ రసం కనుక ఆమ్లెట్లోకి కానీ ఎందులోకైనా చికెన్ కర్రీలోకి ఇంకా బాగుంటుందండి. సరే అండి, చూసారు కదా, ఇలా మరిగినాక స్టవ్ ఆఫ్ చేసుకొని పోపులు తీసుకుందాం. కొంచెం కరివేపాకు, మినప్పప్పు, శనగపప్పు, పచ్చెనపప్పు అండోయ్, కొంచెం జీలకర్ర. ఇది వామ్ చారు కనుక కొంచెం వామ్ ఎక్కువ వేసుకుందాం. వామ్ ఎక్కువైనంత మాత్రాన ఏం అవ్వదండి, కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే క్లియర్ అవుతాయి. వాము నేను కొంచెం వామ్ ఎక్కువ వేస్తాను, మాకు వామ్ ఎక్కువ వేసుకుంటేనే ఇష్టం కనుక. ఓ చిటికెడు ఇంగువ, ఇంగువ కూడా బెటరేనండి అరుగుపడతానికి. ఒక మూడు ఎండుమిరగాయలు, నేను తీసుకున్న రసానికి మూడు ఎండుమిరగాయలు అయితే సరిపోతే, కొంచెం ఎక్కువైతే కనుక నాలుగు వేయండి, తక్కువైతే రెండు వేయండి చాలు. ఇప్పుడు పాన్ తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని పాన్ వేడెక్కినాక కొంచెం ఆయిల్, ఫ్రైకి అదే పోపు సరిపడా ఆయిల్ కొంచెం వేసుకొని ఆ ఆయిల్ కూడా మరిగినాక ముందుగా తీసి పెట్టుకున్నవి ఉన్నాయి కదండి పోపు సామాను, అది తీసి ఆయిల్లో వేసుకొని కొంచెం అంటే మరీ అంత మార్చేయకండి, అలాగని మరీ వేగనివ్వకుండా చేయకండి, అటు ఇటు కాకుండా మీడియంలో దాన్ని అలాగ వేపుకోవాలండి. అవి వేపినాక మనం ముందుగా చెప్పాను కదండి రసం పౌడర్, అది అందులో కొంచెం చిటికెడు వేసుకుందాం. ఆ రసం పౌడర్ చిటికెడు వేసుకున్నది తాలింపు పెట్టినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఈ చిటికెడు కూడా వేసుకొని బాగా కలుపుకొని మనం ముందుగా కట్టేసాం కదండి రసము, ఆ రసాన్ని కూడా ఇందులోకి తాలింపు వేసేసుకుందాం. ఆ తాలింపు వేసుకొని వెంటనే మూత పెట్టేయాలండి, లేదంటే ఆ ఫ్లేవర్ స్మెల్ అన్నది పోతుంది. ఆ తాలింపు వేసుకున్నాక దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టేసుకుందాం. ఇదేనండి ఆంధ్ర స్టైల్ రసం. మీకు కూడా నచ్చినట్లయితే ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.